బైబిల్ నిండా వాక్యాలే. అయితే అన్ని వాక్యాలు ఒకే సందర్భానికి సంబంధించినవి కావు. ఒక వ్యక్తి జబ్బు పాలైనప్పుడు వానికి స్వస్థత కలుగునట్లు ఏమేం విషయాలు చదవాలో చెప్పాడు ఇందులో. నేను చెప్తున్న పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను భక్తులు ప్రభువు జరిగించిన స్వస్థత కార్యాలు చదువుతూ ఉండండి. నేను చెప్పినట్టు చేయండి. స్వస్థత కార్యాలు చదువుతా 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 ప్రార్థన చేయండి. జబ్బు వచ్చిన వాళ్ళు, రోగంలో ఉన్నోళ్ళు, బలహీనతలో ఉన్నోళ్ళు చేయండి. వచ్చిన జబ్బు కూడా వెనక్కి తిరిగిద్ది. ఎందుకంటే విశ్వాసము వృద్ధి పొందిద్ది, విశ్వాసం శక్తివంతమైద్ది. విశ్వాసం బలపడినప్పుడు నీ బాడీ కూడా కంట్రోల్లోకి వచ్చిద్ది. అయితే నీవు అలాంటి కార్యం చూచినట్లు పాత నిబంధనలో ఏలియా స్వస్థపరిచాడు, ఎలీషా స్వస్థపరిచాడు, మోషే ద్వారా అద్భుతాలు జరిగినాయి. ఏం లేదు, పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను అచ్చంగా దేవుడు జరిగించిన అద్భుతాలన్నీ చదువుతూ ఉండు రోజు. ఒక రోగానికి స్వస్థతే కాదు, చాలా విషయాలకు పరిష్కారం దొరికిద్ది. దేవునికి స్తోత్రం. ఎందుకు? అదే రహస్యం. మరి పేషెంట్ ఒకడు బెడ్ మీద ఉన్నాడంట. పేషెంట్ ఒకడు బెడ్ మీద ఉంటే పలకరీయటానికి వస్తున్నారంట. డెడ్లీ కండిషన్కి వెళ్ళిపోయాడు, చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. చూడటానికి వస్తారుగా, ఓ ఫ్రెండ్ వచ్చాడంట చూడటానికి. ఎరా బాగున్నావా, దా కూసో అన్నాడు. కూసున్నాడు. ఒరే నాకు సాయం చేసి పెడతావా అన్నాడంట. చెప్పురా, ఏమేం చేస్తాను? ఏమొద్దురా, బైబిల్ ఇత్తా, నేను కొన్ని వచనాలు చెబుతా, చదువురా అన్నాడంట. ఒరే అదెంత భాగ్యంరా, ఈ చదువుతా అంటే బైబిల్ ఇచ్చాడు. ఏం మంచంలో పండుకున్నాడు, ఆడేం కూర్చున్నాడు. బైబిల్ ఇచ్చి మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చెప్పిన దాకా చదువురా అన్నాడంట. చదివాడు. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరేసును జరహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమీనాదాబును కనెను, అమీనాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సెల్మానును కన్ను, సెల్మాన్ రాహబునందు బోయజును కన్ను, బోయజు రూతునందు ఓబేదును కన్ను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కన్ను, ఊరియా భార్య కను, ఆమె యందు దావీదు సొలొమోను కనెను, సొలొమోను రెహబామును కన్ను, రెహబాము అబియాను కన్ను, అబియాము ఆసాను కనెను, ఆసా యెహోషాపాతును కన్ను, యెహోషాపాతు యెహోరామును కన్ను, యెహోరాము ఉజ్జియాను కన్ను, మొత్తం పేర్లే ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆ పేర్లు చదువుతుంటే ఈ మంచంలో పండుకున్నాడు, ఆహా ఆహా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అరే అరే భలే చదివావు, భలే చదివావు, అరే ఇంకొక అధ్యాయం చదువురా. మళ్ళీ లూకా సువార్త, మళ్ళీ ఆడ కూడా పేర్లే. లూకా సువార్త 2వ అధ్యాయమా? 3:23 నుంచి అంటే చదువు. 3:23.
యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, హేలీ మత్తాతుకు, మత్తాతు లేవికి.
ఆ రెఫరెన్స్ అక్కడ నుంచి చూపించి ఇక్కడ నుంచి చదువురా అన్నాడు. మళ్ళీ మొత్తం ఇంకేం చదవని ఇట్లా. ఇక హేలి మత్తతుకు, మత్తతు లేవి, లేవి మెల్కీకి, ఇక మొత్తం పేర్లే ఉంటాయి ఆడ. మెల్కీ ఎన్నకు, ఎన్న యోసేపుకు, యోసేపు మత్తతీయకు, మత్తతీయ ఆమోసుకు, ఆమోసు నాహోముకు, నాహోము ఎస్లీకి, ఎస్లీ నగ్గయికి, నగ్గయి మయతతుకు, మయతతు మత్తతీయకు, మత్తతీయ సిమియకు, సిమియా యోసేకు, యోసేకు యోదాకు. ఈ రకంగా మళ్ళీ అక్కడ వరుసగా పేర్లే ఉంటాయి. మత్తయి సువార్త 1లోను, లూకా సువార్త 3లో. సరే వదిలే. మళ్ళీ దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం చదువురా. మొదటి గ్రంథం మొదటి అధ్యాయం చదువు. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం.
ఆదాము, షేతు, ఎనోషు, కేయినాను, మహలలేలు, యెరెదు, హనోకు, మెతూషెల, లెమెకు, నోవాహు, షేము.
అది ఇవన్నీ చదువుతుంటే ఆహా ఆహా ఓహో అద్భుతం, ఎంత హాయిగా ఉందిరా అన్నాడు. ఏదన్నా యేసు ప్రభు స్వస్థత చేసిన కార్యాలు చదవమంటాడు అనుకుంటే ఏంది అన్ని పేర్లు చదివిస్తున్నాడు ఏందని చదివేవాడికి చిరాకు పుట్టింది. చివరి కూడా అడిగాడు, రా ఈ పేర్లు చదివిస్తూ ఉంటే నువ్వు ఎంతసేపు ఆనందపడుతున్నావు, నీకేం అర్థమైందిరా? ఆ యేసు ప్రభు చేసిన కార్యాలు చదివించకుండా నువ్వు పేర్లు చదివిస్తున్నావు ఏమిట్రా అని అడిగాడంట. అప్పుడు వాడు చెప్పాడు, బెడ్ మీద ఉన్నాడు, ఏం లేదురా, వీళ్ళందరూ వేల సంవత్సరాల క్రితం ఉన్న వ్యక్తులు, ఎప్పుడో గతించిపోయిన వాళ్ళు. ఇంతమంది పేర్లలో ఒక్కడిని కూడా మిస్ కాకుండా గుర్తుపెట్టుకున్న నా దేవుడు నా పేరు మర్చిపోతాడంట్రా? నన్ను మర్చిపోతాడా? అసలు ఆ తలంపే ఎంత హాయిగా ఉందో తెలుసా? ఏం తలంపు? ఆయన వీరందరినీ మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నాడు. ఆయన నన్ను కూడా మర్చిపోలేదు, నేను ఆయనకు గుర్తున్నానన్న తలంపే హాయిగా ఉంది. హాయిగా ఉంది.